డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన కొత్తపేట శాఖ గ్రంథాలయంలో ప్రారంభమైన గ్రంథాలయ వారోత్సవాల్లో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చదువుల తల్లి సరస్వతీదేవి, భారత తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. గ్రంథాలయాలను విజ్ఞాన భాండాగారాలు, ఆధునిక దేవాలయాలను పేర్కొన్నారు. అయ్యంకి వెంకటరమణయ్య, పాతూరు నాగభూషణం, గాడిచెర్ల హరిసర్వోత్తమరావు వంటి మహామహులు గ్రంథాలయ ఉద్యమానికి ఊపిరిలా పనిచేసి సమాజ విద్యాభివృద్ధికి అపార సేవలు చేశారని గుర్తు చేశారు. ప్రతి ఏటా నవంబర్ పద్నాలుగు నుండి ఇరవై వరకు గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించడం సంప్రదాయమని తెలిపారు. నెహ్రూకి చిన్నారులంటే అపారమైన అభిమానమన్న విషయం ఈ సందర్భంగా ప్రస్తావించారు. డిజిటల్ యుగంలో పుస్తక పఠనం కొంత వెనుకబడినా పుస్తకాలు మేధాశక్తి, ఆలోచన సామర్థ్యాలు పెంపొందిస్తాయని, బాలలు, యువత తప్పనిసరిగా పుస్తక పఠన అలవాటు పెంపొందించుకోవాలని సూచించారు. ఏ రోజుల్లో గ్రంథాలయాలు జనార్జన కేంద్రాలుగా వెలిగాయో ఆ రోజులు తిరిగి రావాల్సిన అవసరం ఉందన్నారు.
వరకే, ఆ తర్వాత అవి ఎంతవరకు అనేది తీసుకోలేము. అదే పుస్తకాలు, నవలల వల్ల, వీటిలో చదువు చదువు వల్ల, పఠనం వల్ల, పుస్తక పఠనం వల్ల ఎక్కువ ఎక్కువ మనం దాన్ని రిసీవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పిల్లలందరినీ కోరుతా ఉన్నా, గ్రంథాలయాలు ఉపయోగించుకోండి. గ్రంథాలయాల్లో ఏం పుస్తకాలు ఉన్నాయి, ఏ విలువైన పుస్తకాలు ఉన్నాయి, అవి మన రేపు జీవితంలో మనకి చదువులకు కానీ, ఎదుగుదలకు కానీ, అభివృద్ధికి కానీ. సందర్భంగా మన కొత్తపేట గ్రంథాలయంలో గ్రంథాలయ పితామహులు అయ్యంకి వెంకటరమణ గారు, పాతూరు నాగభూషణం గారు, గాడిచెర్ల హరిపూర్ సర్వోత్తమ గారు, అటువంటి పెద్దలు ఎందరో మహనీయులు గ్రంథాలయ ఉద్యమాన్ని మహోజ్వలంగా ఆనాడు మలిచినటువంటి వారు, అటువంటి గ్రంథాలయాల యొక్క విశిష్టతను చాటి చెప్పే విధంగా ఈనాడు వారోత్సవాలు మనం నిర్వహించుకోవటం, అది కూడా మన భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క జన్మదిన.